హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Anapusula Venkatesham. Welcome to A V M media. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ ఇంట్లో సభ్యులు కానీ మీ బంధువులు కానీ సైకోలు ఉన్నారా గుర్తించండి. ముఖ్యంగా పరువు హత్యలు చాలా వరకు మొన్న సరూర్ నగర్లో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు జరిగిన, ఆంధ్రాలో అనేకం జరిగిన, నిన్న ఇబ్రాహీంపట్నంలో జరిగిన పరువు హత్యలు జరుగుతున్నాయి. ఈ పరువు హత్యలు కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఒక మెచ్యూరిటీ పబ్లిక్లో వచ్చిందని మేము నమ్ముతున్నాం, ఒక అవగాహన వచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో ఇంట్లో చిల్లరగాళ్ళు ఉన్నప్పుడు అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. మీ అన్నదమ్ములే కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులు, ఇక అత్త వరుసనో బావ వరుసనో వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆ కుటుంబంలో ఎవడన్నా చిల్లరగాడు ఉంటే ఆ చిల్లరగాని డీటెయిల్స్ మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఇవ్వండి. ఇలా ఈ అమ్మాయి ఒక కానిస్టేబుల్, ఒక ఎంప్లాయీ, తన కాళ్ళ మీద తన తన కాళ్ళ మీద తన నిలబడగలిగి ఒక పోలీసు ఉద్యోగము సాధించిన తర్వాత ఒక చిల్లర వెధవ, వీడు సైకో లేకనే ఉన్నాడు, సేమ్ ఒక చిల్లర వెధవ చేతిలో హత్యకు గురైంది. అంటే పాపము అనుకుంటే చిల్లరగాళ్లను గమనించండి. ఎవరు హత్యలు చేసే అవకాశం ఉంటుంది? తల్లిదండ్రులకు డబ్బులు ఎక్కువ ఉన్నా తల్లిదండ్రులు అనేక మంది అబ్బాయిలు అబ్బాయిలు చనిపోయారు, అనేక మంది అమ్మాయిలు చనిపోయారు. అబ్బాయిలు అయితే చంపేసి యాక్సిడెంట్లు క్రియేట్ చేసి మందు పెట్టి అనేక రకాలు చంపేసారు అబ్బాయిలను. అమ్మాయిలను కూడా చంపేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కుటుంబ సభ్యులు మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ లేదంటే మా మా చుట్టాల బంధువులు ఎవడైనా చిల్లరగాడు ఉండి ఇలాంటి వ్యవహారం చేస్తారని మీకు అనుమానం ఉన్నప్పుడు కంపల్సరీ మీరు పోలీసు, ముఖ్యంగా పోలీసుల నిర్లక్ష్యం అనేది ఒక నిండు ప్రాణాన్ని బలికొనేటువంటి అవకాశం ఉంది. ఈ అమ్మాయి ఒక కానిస్టేబుల్గా ఉండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే గట్టి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ సెల్ ఫోన్ కదలికలను తీసుకొని మేము చూస్తామని చెప్పాల్సినటువంటి పోలీసులు ఇలాంటి ఒక సైకో, వీడి ముఖం చూడు ఎట్లుంది వీది, ఇలాంటి సైకో విధవ చేతిలో ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఇది ఇదే నిండు ప్రాణాన్ని దాన్ని ఇప్పుడు ఒక పరువు హత్యను, ఒక కుల అహంకారమైనటువంటి హత్యను ఆస్తుల తగాదా కింద చిత్రీకరించారు. ఆస్తులు అంటే ఈ అమ్మాయి ఏదో ఆస్తులు అడిగినట్టు, నేను ఆస్తి కోసం చంపినట్టు క్రియేట్ చేసారు. కానీ ముఖ్యంగా ఈ గాడిదకు ఈ ఈ విధవ ఏదైతే ఉన్నాడో వీడిని ఎంకరేజ్ చేసిన వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులే ఉంటారు. ఈ కుటుంబ సభ్యులకు పరువు చాలా ఇంపార్టెంట్. ఎవరో ఒకరు అని ఉంటారు ఈ విధవతోటి, వాళ్ళ చిన్నమ్మనో వాళ్ళ అత్తమ్మనో ఎవరో ఒక పనికిరాని వ్యక్తి అని ఉంటుంది. అలా అతన్ని ఇప్పుడు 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 ఈ అమ్మాయి, ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులు వీడిని ఎవరైతే ఎంకరేజ్ చేసిరో, లేదంటే అతడు తనకు తాను ఎంకరేజ్ అయ్యిండో, అలా కుటుంబ సభ్యులు వీడిని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీని జీవితాన్ని నాశనం చేసిర్రు, ఈ అమ్మాయి బతుకునే ఛిద్రం చేసిర్రు. ఇలాంటి కుటు ఇలాంటి వెధవలు ఈ భూమి మీద ఈ ఇలాంటి ఎంకరేజ్ చేసే వాళ్ళు కుటుంబ సభ్యులు ఉంటారు. ఏమైతే వారా నేను నేను తీసుకొస్తా, నేను అయితే వాయని పెట్టుకొస్తాళ్ళు, లేదంటే తెగబలిచినటువంటి ఇలాంటి సైకోగాలతోని ప్రేమ జంటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసు వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి. పోలీసు వాళ్ళు కూడా ఇలాంటి కేసులు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలా వ్యవహరించకపోతే ఇలాంటి నిండు ప్రాణాలు పోతాయని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నా. ఎలాంటి సందర్భాలు అంటే ఇంట్లో అవారగాడు ఉంటే పక్క ఇలాంటి పనులు చేసే, ఎందుకంటే అవారగాడు వంద వంద మందిలో తిరుగుతాడు. ఆ వంద మంది అనేటువంటి మాటలను తట్టుకోలేకనా, లేదంటే వాడు హిమ్సెల్ఫ్గా కూడా ఒక సైకో తయారవుతాడు. అలాంటి వెధవలను గుర్తించాలి. ముఖ్యంగా నిజంగా సమాజం మారాలి. ఆ అమ్మాయి ఇప్పుడు కులాంతర వివాహం చేసుకుంటే ఇప్పుడు ఆ బాబు ఎవరైతే శ్రీకాంత్ ఉన్నాడో ఈమె భర్త, ఆయన ఈ అమ్మాయిని చదివించుకున్నాడు. ఆయన కూడా జాబ్ కొట్టాలని ఒక డిగ్నిఫైడ్గా బతకాలనుకున్నాడు. అలాంటి సందర్భంలో ఆ మంచి బతుకుతున్న సందర్భం లోపల ఈ విధవలు ఎంటర్ అయిపోయారు. అంటే మనుషులంతా సమానమని, ఎక్కడ తేడా లేదని, మన క్యారెక్టర్ ఇంపార్టెంట్ కానీ మన కులం ఇంపార్టెంట్ కాదని చెప్పి సమాజం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి విధవల పట్ల చాలా చాలా జాగ్రత్త ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీనికి డైరెక్ట్ ఉరిశిక్షనే. ఈ విధవకు డైరెక్ట్ ఉరిశిక్ష చేస్తే ఇంకా చాలామంది ఎవడో తెగినోడు తప్ప నూటికి తొంభై శాతం ఇలాంటి వాళ్ళకి తప్పు చేస్తే ఉరిశిక్ష ఉంటే రారు. ఎందుకు వచ్చిన బాధ, నేను బతకాలండి, వాడు దసరా అనుకుంటే వాడు రాడు. ఇలాంటి విధవలకు కఠిన కారాగార శిక్ష, జీవిత ఖైదైనా లేదంటే ఉరిశిక్ష వేయాల్సిందిగా నేను ప్రజలను అంతవరకు ప్రభుత్వం వరకు కోర్టు వరకు పోయే విధంగా పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అనేకమైన హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ పరువు హత్యలు ముఖ్యంగా కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనము మిర్యాల కూడా అమృత ప్రణయ్ అమృత ప్రణయ్ హత్య చూసినాం మనం. అమృత ప్రణయ్ ఆ హత్య ఏ కోణంలో జరిగింది? తండ్రి అత్యధిక డబ్బులు కలిగి ఉండడం వల్ల తండ్రి ఏమైతే ఎంత కావాలరా వాడిని చంపేయాలి, ఎంత కావాలి నీకు, నాకు ఇంత కావాలి, నేను చంపేస్తా. అట్లా పరువు హత్యలు ఎప్పుడు జరుగుతున్నాయంటే తండ్రి తండ్రి తన డబ్బులు ఎక్కువ ఉన్నాయనుకో ఆ పని చేస్తారు, లేదంటే ఇంట్లో సైకోలు ఉన్నారనుకో ఆ పని చేస్తారు. మరి వీళ్ళని గుర్తించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరైతే పెళ్లి చేసుకున్న జంటలు ఉన్నారో, ఎవరితోనైతే ప్రాబ్లం ఉందో మీరు ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే కాదు, మీ జాగ్రత్తలు కూడా మీరు ఉండాలి, మీ జాగ్రత్తలు కూడా మీరు ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈ అమృత ప్రణయ హత్య జరిగిన, అమృత ప్రణయ్ హత్య జరిగినా, లేదంటే ఇంతకు మొదలు ఒక ముస్లిం అమ్మాయి సరూర్ నగర్లో కూడా ముస్లిం అమ్మాయి యాదయ్య అనే అబ్బాయిని చేసుకుంటే ఆ అబ్బాయి కూడా కారు షోరూంలో పనిచేసి పోయి వస్తుంటే బైక్ మీద ఇద్దరు పోతుంటే ఈ అమ్మాయి ఒక్కటి పోతుంటే చంపేసిండు వాడు, కారుతో గుద్ది చంపిండు. అదే వాడైతే బైక్ మీద పోతుంటే బైక్ మీద పోతే ముస్లిం వాడు రాళ్లతో రాడుతోనే అమ్మాయి ముందనే కొట్టి చంపిండు, నడి రోడ్లో కొట్టి చంపిండు రాడుతోటి. ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి, ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రేమ జంటలు కానీ గ్రామ సభ్యులు కానీ చాలామంది సొసైటీ, ముఖ్యంగా సొసైటీ కూడా ఇలాంటి వ్యవహారాలను ఖండించాలి. ఇలాంటి ఒక అద్భుతంగా బతికేటువంటి ప్రాణాలను వాళ్ళ మానాన వాళ్ళ బతుకులను వదిలేయాలి తప్ప ఇలాంటి హత్యలు చేయడం సొసైటీ కూడా క్షమించొద్దు. కోర్టులైనా పోలీస్ స్టేషన్లైనా లేదంటే మేధావులైనా ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు వాస్తవమైన పరిస్థితులను ఇలాంటి మూర్ఖులు ఎలా ఉండాలి? ప్రేమ అంటే మనుషులంతా సమానం అన్నటువంటి ఆలోచన వస్తే, కులాలు మతాలు లేకపోతే, కుల మతాలు అనేది లేకపోతే మనుషులంతా సమానం అని ఒకటి తెలిస్తే తెలిస్తే మా బుద్ధి జ్ఞానం ఉంటే ఈ పరువు హత్యలు జరగవు. కానీ అహంకారం, నా కులం ఎక్కువ అనేటువంటి అహంకారం మనుషుల ప్రాణాలు పోయే వరకు చేస్తూ ఉంది. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఈ కులాలు ఈ మతాలకు సంబంధించినటువంటి వాటి మీద ప్రజలకు అవగాహన జరగాలి. మేము గొప్ప, మా కులము గొప్ప అనేటువంటి ఒక మనువాదపు భావజాలంలో చాలామంది ఉంటున్నారు. వాడికి దవాఖానలో పడ్డప్పుడు రక్తం ఎక్కి ఎక్కించుకున్నప్పుడు లేని కులం, వాడికి ట్రీట్మెంట్ చేసే డాక్టర్కి ఏ కులం అని అడగడు. వాడి కింద వాడి యాక్సిడెంట్ అయినప్పుడు, వాని కాళ్ళు ఇరిగిపోయినప్పుడు వాడిని లేపేవాడిని ఏ కులం అని అడగడు. అంటే తన అవసరాన్ని బట్టి మనిషి మనువాద క్వాలిటీ చూపెడుతూ ఉన్నటువంటి సందర్భాన్ని నేను చూస్తూ మనిషిలో మానవత్వం వెల్లు విరవాలి. మనమంతా మానవులం, మన మధ్యలో కులాలు అనేటివి ఒక ఎవడో వెధవ సృష్టించినవి మాత్రమే. కాబట్టి ఇలాంటి పరివహత్యలు జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా అందరికన్నా prevention is better than cure. Prevention is better than cure cure అంటే ఖచ్చితంగా అంటే మనము ఎప్పుడైతే అపాయం నుంచి ముందుగానే జాగ్రత్త పడి తప్పించుకుంటామో అదే చాలా ఇంపార్టెంట్. ప్రథమ చికిత్స కన్నా అంటే ఎప్పుడైతే అపాయం నుంచి వాడు కొట్టినాక చూద్దాం అనే వరకు కాకుండా కొట్టక ముందే జాగ్రత్త పడడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రాణాలు కాపాడుకోవాలి. ఈ పరువు హత్యల విషయంలో మనమంతా చాలా మంది మేధావులు బయటకు రావాల్సిన అవసరం ఉంది. మూర్ఖులను మార్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రేమ జంటలు మూర్ఖులను గుర్తించి పోలీసులకు చెప్పాలి, సభ్య సమాజానికి కూడా చెప్పాలి, గ్రామాల్లో కూడా చెప్పాలి. అరే వాడు అట్లా అంటున్నాడు, వాడు చంపుతుంటున్నాడు, వీడు ఇది అంటున్నాడు అని అన్నప్పుడు ప్రజలు మనుషుల ఊర్లో కూడా చెప్తారు వానికి. కొంతమంది చెప్తే కొంతమంది సిగ్గు వస్తుంది, అరే అందరికి తెలిసిపోయిందిరా అని. కాబట్టి మీరు సొసైటీలో సమాజం కూడా దీని యొక్క బాధ్యతగా తీసుకోవాలి. పోలీస్ స్టేషన్లు వెరీ సీరియస్గా తీసుకోవాలి. కోర్టులు అయితే ఖచ్చితంగా కారాగార శిక్షలు వేయాలి. ఈ విధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ప్రేమ జంట prevention is better than cure అన్నట్టు అఘాయిత్యం జరిగినాక జాగ్రత్తల కన్నా అఘాయిత్యం జరగకముందే అబ్బాయి అయినా అమ్మాయి అయినా దుర్మార్గుల నుంచి కాపాడుకునే విధానంలో జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీరందరూ కూడా ఇలాంటి వ్యవ ఇలాంటి దుర్మార్గాల బారిన పడే వాళ్ళని ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవడన్నా ఈ విధంగా చేస్తుంటే తప్పని చెప్పండి. హత్యలు మంచివి కావు, ప్రాణాలు తీస్తే లైఫ్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధవ ఉన్నాడు, వీడు వీడు బతికి వేస్ట్గా, వీడు బతికి వేస్ట్. ఇలాంటి పిచ్చి సైకోలను కొంచెం చెప్పేవాళ్ళు సమాజంలో ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉండాలి. అలాంటి వాళ్ళని గుర్తించాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you very much. చూస్తూనే ఉండండి AVM MEDIA.